ఆయన మాట్లాడుతున్నారు స్వామి మాలలో ఉండి పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారు సార్ వెంకటేశ్వర స్వామి వారే చూసుకుంటారు నిజమేందనేది సార్ ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు అన్ని మతాలని గౌరవిస్తారని సార్ అద్భుతంగా ఉంటుంది సార్ ఈ ఈ విషయం రాగానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట ఏంటండి ఏం మీకు పౌరుషం రాదా హిందువులకు సార్ రెచ్చగొట్టే విధానం సార్ ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వెయ్యి సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి వెయ్యి కాల మండపాన్ని కోలగొట్టిన అతనికి డిక్లరేషన్ అవసరం లేదు సార్ పుష్కరాల పేరుతో విజయవాడలో ముప్పై ఆరు గుళ్ళు గోలు కొట్టే డిక్లరేషన్ అవసరం లేదు సార్ పుష్కరాల పేరుతో వాళ్ళ షూటింగ్ కోసం భక్తులను తొక్కిసలాట్లో చంపించి ఏం కుంభమేళలో చచ్చిపోలా ఏం జగన్నాథ రత్చక్రంలో చచ్చిపోలా అని మాట్లాడిన వాళ్ళకి డిక్లరేషన్ అవసరం లేదు సార్ ఏదైతే నలభై రెండు రోజుల పాటు కఠినమైన దీక్ష తీసుకొని ఇరుముడి నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కుంటూ అయ్యప్ప స్వామికి వెళ్లే భక్తులు ఏదైతే అయ్యప్ప దీక్షలు వేయటం వల్ల రాష్ట్రానికి ఆదాయం పడిపోతుంది మద్యం తగ్గిపోయిందని చెప్పేసి ఒక భక్తులను కించపరిచినటువంటి అతనికి డిక్లరేషన్ అక్కర్లేదు సార్ తిరుమల వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి అప్పటి వరకు ఉన్నటువంటి రెండు కొండలను ఏడు కొండలుగా చట్టం తీసుకొచ్చిన అతనికి అతని కొడుక్కి డిక్లరేషన్ అవసరం వీళ్ళ వీళ్ళది చెప్పు సార్ ఇంకా చూసుకుంటే సార్ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూకి ఏ పేటెంట్ రైట్ తీసుకొచ్చిన అతనికి అతని కుమారుడికి డిక్లరేషన్ అవసరం తిరుమలలో దళిత గోవిందం గిరిజన గోవిందం పేరుతో వెంకటేశ్వర స్వామిని వాడ వాడలకి తీసుకెళ్లిన అతనికి అదే విధంగా అతని గుడికి డిక్లరేషన్ అవసరం అదే విధంగా ఎస్వీబీసీ ఛానల్ పెట్టి వెంకటేశ్వర స్వామి నిద్ర కైంకర్